Universal hero Kamal Haasan నటించిన తగ్ లైఫ్ సినిమా ప్రమోషన్స్ లో ఓ వివాదం చోటు చేసుకుంది. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ హాజరైన ఈవెంట్ లో కమల్ చేసిన వ్యాఖ్యలు కన్నడ అభిమానుల ఆగ్రహానికి కారణమయ్యాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. మణిరత్నం దర్శకత్వంలో కమల్ హాసన్ నటిస్తున్న భారీ చిత్రం తగ్ లైఫ్ ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. ఈ క్రమంలో ఓ ఈవెంట్ లో కన్నడ నటుడు శివరాజ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అయితే కమల్ హాసన్ చేసిన ఓ వ్యాఖ్య కన్నడ అభిమానులను ఆగ్రహానికి గురిచేసింది. కన్నడ భాష తమిళం నుంచి పుట్టిందని, అందుకే శివరాజ్ కుమార్ తన కుటుంబమని కమల్ పేర్కొన్నారు. ఈ కమెంట్స్ కన్నడ భాషాభిమానులకు ఆగ్రహం తెప్పించాయి. కర్ణాటకలో భాష పట్ల ఉన్న గౌరవం, అభిమానం అందరికీ తెలిసిన విషయమే. సోషల్ మీడియాలో కూడా ఈ వ్యాఖ్యలపై తీవ్ర చర్చ జరుగుతోంది. కమల్ వ్యాఖ్యలు సినిమా రిలీజ్ పై ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఈ వివాదంపై కమల్ స్పందిస్తారా? ఇవి ఇప్పుడు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
యముడికి దొరకకుండా వెనక్కి లాగినోడివి బోడింతంతావరా.
తల తనేవాడిని.
Tamil cinema tourist family box office ను షేక్ చేస్తుంది. చిన్న బడ్జెట్ తో తెరకెక్కిన భారీ హిట్ గా నిలిచిన ఈ చిత్రం ఇప్పుడు ఓటీటీలోకి రాబోతుంది. తమిళ చిత్రసీమలో సంచలనం సృష్టించిన టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా గురించి ఇప్పుడు ఎక్కడ చూసినా చర్చే. నటుడు శశికుమార్, సిమ్రాన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని యువ దర్శకుడు అభిషన్ జీవింద్ తెరకెక్కించారు. శ్రీలంక నుంచి తమిళనాడుకు వలస వచ్చిన కుటుంబం కథాంశంతో రూపొందిన ఈ మూవీ మానవతా విలువలు, హాస్యం, భావోద్వేగాల మేళవింపుతో ప్రేక్షకుల హృదయాలను గెలిచింది. థియేటర్స్ లో ఇంకా సత్తా చాటుతున్న ఈ చిత్రం ఓటీటీలోనూ సందడి చేయడానికి సిద్ధమైంది. జియో హాట్స్టార్ ఈ సినిమా స్ట్రీమింగ్ హక్కులను సొంతం చేసుకుంది. జూన్ రెండు నుంచి తమిళంతో పాటు ఇతర భాషల్లోనూ స్ట్రీమింగ్ కు అవకాశం ఉందని సమాచారం. రాజమౌళి సైతం ప్రశంసలు కురిపించిన ఈ చిత్రం ఓటీటీ ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.
అన్నాக்கும் కోఫీ.
ஏன் உன் தமிழ் வித்தியாசமா இருக்கு?
తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న జైలర్ టూ చిత్రం గురించి కోలీవుడ్ లో హాట్ టాపిక్ నడుస్తోంది. ఈ సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికర వార్త బయటకు వచ్చింది. ఇంతకీ ఆ వార్త ఏమిటి? ఈ బ్లాక్ బాస్టర్ సీక్వెల్లో ఎవరు కీలక పాత్ర పోషిస్తున్నారు? తెలుసుకుందాం. రజనీకాంత్ నటిస్తున్న కూలీ చిత్రం ఆగస్టు పద్నాలుగున విడుదలకు సిద్ధమవుతోంది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. ఇదిలా ఉంటే రజనీ తన తదుపరి చిత్రం జైలర్ టూ షూటింగ్ ను ఇప్పటికే ప్రారంభించారు. నెల్సన్ దిలీప్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సీక్వెల్ సినిమా కోసం తమిళ సినీ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ చిత్రంలో విలన్ పాత్ర కోసం Tollywood స్టార్ అక్కినేని నాగార్జునను సంప్రదించినట్లు కోలీవుడ్ వర్గాల సమాచారం. ఇప్పటికే కూలీలో రజనీతో కలిసి నటించిన నాగ్ ఈ సినిమాలోనూ కీలక పాత్రలో కనిపించనున్నారని తెలుస్తోంది. అయితే నాగార్జున నుంచి ఇంకా అధికారిక ధృవీకరణ రాలేదు. ఈ వార్త తమిళ సినిమా అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది. రజనీ నాగ్ కాంబో మరోసారి సంచలనం సృష్టిస్తుందా? వేచి చూడాలి.
హుకుం టైగర్ కా హుకుం.